యోహాను సువార్త మొదటి అధ్యాయంలో యేసు ప్రభు శిష్యుడైనటువంటి యోహాను గారు వ్రాసినటువంటి మాటలు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అంటాడు. ఆది యందు ఏ వాక్యం ఉంది? అసలు ఏం చేసింది? వాక్యం అంటే ఏంటి? మాట. ఆ మాట ఎక్కడుంది? ఆది కాండము మొదటి అధ్యాయంలో మనం చూసినప్పుడు అక్కడ అంటాడు కదా, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను అంటాడు. చీకటి అగాధ జలములపై కమ్మి ఉండెను. దేవుడు వెలుగు కలుగమనగానే వెలుగు కలిగెను. ఆ మాటే వాక్యం. అయితే దేవుడు 6 దినాల్లో సృష్టిని చేసి 7వ దినాన్న విశ్రమించినట్లుగా అక్కడ మనకి తేట తెల్లముగా వ్రాయబడి ఉంది. దాన్ని చూసినప్పుడు మనము సృష్టిని దేవుడు ఎలా చేశాడో, మానవుణ్ణి ఎలా చేశాడో, ఆదామును అవ్వను ఎలా చేశాడో, ఏదెను తోటలో ఎందుకు వచ్చాడో ఇవన్నీ మనం చూస్తాం. అయితే ఆ సృష్టి తర్వాత ఆదాము పాపాన్ని కొని తెచ్చుకుని లోకానికి పాపాన్ని తీసుకొని వచ్చాడు. ఆ పాపము ద్వారా మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. ఆ మరణము ద్వారా అనేకమైనటువంటి పాపాలు చేయటం మొదలుపెట్టాడు. అనేకమైనటువంటి పాపముల ద్వారా లోకము పాపముతో నిండిపోయినప్పుడు దేవుడు మరలా ఆలోచన చేసి తన ఒక్కడు అయిన కుమారుని ఈ లోకానికి పంపించినట్లుగా మనం చూస్తాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనంలో అంటాడు కదా, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణముగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమే అంటాడు. యేసు ప్రభువుని శరీరధారిగా ఈ లోకంలో అనేక మంది చూచారు. చూచినప్పుడు ఆ వాక్యము అనేకులకు 33.5 సంవత్సరాలు వాక్యాన్ని బోధించి అనేకమైనటువంటి అద్భుతములు చేసి అనేకమైన సూచక్రియలు చేసి లోకంలో ఉన్నటువంటి పాపాన్ని తుడిచివేయటానికి గాను శిలువ మరణానికి అప్పగింపబడి మరణింపబడి మూడవ దినాన తిరిగి లేచి పరలోకమునికి వెళ్ళినట్లుగా మనము వాక్యములో చూస్తాం. ఆయన వెళుతూ శిష్యుల మీద ఊదాడు, పరిశుద్ధాత్మను పొందండి, అనేకులను భూదిగంత వరకు నా సువార్తను ప్రకటించండి అన్నాడు. నా నామమున స్వస్థపరచండి అని చెప్పాడు. కాబట్టి ఆ పరిశుద్ధాత్మ మనతో కూడా ఉందని నమ్మి ఆయనతో అనుదినము ప్రయాణం చేస్తూ పరలోకములో చేరడానికి పాపములో మునిగిపోతున్నటువంటి అనేక మందిని ఆయన వైపు త్రిప్పుటకు మనం ప్రయత్నం చేద్దాం. దేవుడి వాక్యములను మన వెనుకిల్లో ఆశీర్వదించునుగాక. ఆమేన్.